మానస న్యూస్కి స్వాగతం. ప్రజలకు ఎన్నికల్లో ఇచ్చిన హామీలను తప్పకుండా నెరవేర్చి తీరుతాం. వికారాబాద్ జిల్లా మండలం పరిధిలో బెన్నూరు, సంగం కూడదు, రాగాపూర్ గ్రామాలలో ప్రజాపాలన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సంగం కుర్దు గ్రామంలో నిర్వహించిన ప్రజాపాలన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా తాండ్రా ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల ముందు ప్రజలకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను నెరవేర్చడమే మా లక్ష్యమని అన్నారు.
ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని చెప్పినాం. బీసీలకు, మైనార్టీలకు 5 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పినాం. ఎస్సీలకు, ఎస్టీలకు 6 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పినాం. మీకు ఆ రోజు చెప్పినట్లనే ఈ రోజు మన గ్రామానికి వచ్చినాం. అధికారులందరూ కూడా ఇల్లు తిరిగిండ్రు. ఇప్పుడే చెప్పిండు ఎంపీఓ గారు, ఇల్లు కట్టుకోవడానికి ఎంతమందికి భూమి ఉన్నది, ఇల్లు లేకుండా భూమి లేకుండా ఎంతమందికి ఉన్నదో ఐడెంటిఫై చేయడం జరిగింది. వారిని అందరినీ కూడా గుర్తిస్తారు. ఇప్పుడు అందరూ కూడా మీరు దరఖాస్తు పెట్టుకున్న వాళ్ళ పేరు అందరూ కూడా చదువుతారు. ఆ చదివినప్పుడు కూడా ఇంకెవరైనా మిస్ అయితే ఈ రోజు రేపు అధికారులు అందరూ కూడా ఇక్కడనే ఉంటారు. ఇంకెవరైనా గ్రామ సభకు లేనప్పుడు లేని వారు ఉంటే కూడా రేపు కానీ ఎల్లుండి కానీ ఇంకా నిరంతరము ఎంపీడీఓ ఆఫీస్ లో కూడా ఖచ్చితంగా ఒక కౌంటర్ పెట్టడం జరుగుతుంది. అక్కడ కూడా మీకు దరఖాస్తు పెట్టుకునే వెసులుబాటు కల్పిస్తా ఉన్నాము. మీరు ఎక్కడ కూడా ఆతురత పడవలసిన అవసరం లేదు. మీకు అందరూ కూడా నేరుగా లేని వారికి మీ ఇంటికే వచ్చి ఇస్తామని చెప్పినాం. ఈ రోజు అర్హులున్న ప్రతి ఒక్కరికి మీకు అందరికీ ఇప్పించే బాధ్యత ఒక ఎమ్మెల్యేగా నేను తీసుకొని మీకు ఇస్తానని చెప్పి కూడా మరొకసారి మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మా హనుమంత్ గారిని, మా అన్న పురుషోత్తమన్న గారిని చెప్పారు, ఊళ్ళో సమస్యలు చెప్పారు. ఖచ్చితంగా ఇక్కడ స్కూల్ బిల్డింగ్ ఆల్రెడీ శాంక్షన్ అతి త్వరలోనే వారం 10 రోజుల్లో శాంక్షన్ చేపిస్తాం. ఎమ్మడే కట్టించే బాధ్యత నేను తీసుకుంటా. ఎందుకంటే స్కూల్ అన్నప్పుడు ఖచ్చితంగా మన గవర్నమెంట్ ఎడ్యుకేషన్ మంచి ప్రియారిటీ ఇస్తా ఉన్నది. ఈ స్కూల్ బిల్డింగ్ ఒకటే కాదు, ఈ మండలంలో దౌలాపూర్లోనే దాదాపు 200 కోట్లతో ఈరోజు ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్, ఈరోజు ఒక కార్పొరేట్ స్కూల్ కు ధీటుగా ఏదో హైదరాబాద్ లో నారాయణ చైతన్య ఒక కార్పొరేట్ స్కూల్ ఏదైతే ఉంటుందో దానికి ఒక ధీటుగా మన పిల్లలు బీద బడుగు బలహీన వర్గాల పిల్లలు చదువుకునే విధంగా దౌలాపూర్ గ్రామంలోనే అతి త్వరలోనే స్టార్ట్ చేయబోతా ఉన్నాం. ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చి వారి చేతులతో నేను స్టార్ట్ చేయబోతా ఉన్నాం. మన పిల్లల్ని దాంట్లో చదువుకునే వెసులుబాటుగా ఒక కార్పొరేట్ స్కూల్ కొద్ది ధీటుగా మన పిల్లల్ని మంచి చదివించుకోవడానికి ఒక మంచి స్కూల్ కూడా ఆ రోజు చెప్పిన విద్యకు ప్రియారిటీ ఇస్తాం, ఒక మంచి వైద్య విద్యని తాండూరు నియోజకవర్గానికి తీసుకొస్తామని చెప్పినాం. ఆ రోజు ఎలక్షన్స్ ముందు ఏదైతే చెప్పినామో దాని ప్రకారమే మన దౌలాపూర్లోనే ఒక మంచి స్కూల్ నిర్మించబోతా ఉన్నాం. దాంతో పాటు ఈ రోజు చెప్పినాం, యాలాల మండలం అంటే కూడా నాకు నా ఎలక్షన్ ఒక మంచి మెజార్టీ ఇచ్చిండ్రు. నా కాన్స్టిట్యూన్సీలో ఒక 4-5 వేల మెజార్టీ ఇచ్చినటువంటి మండలం. ఈ మండలాన్ని ఎప్పుడు కూడా నేను మర్చిపోను. ఖచ్చితంగా ఈ రోజు తాండూరు ఆ రోజు చెప్పినాం, తాండూరు కోడంగల్ ఈ రోజు సికింద్రాబాద్ హైదరాబాద్ జంట నగరాలు ఏ విధంగా అయితే అభివృద్ధి చెందినాయో ఖచ్చితంగా కోడంగల్ తాండూరుని మీ యాలాల మండలాన్ని ఒక మంచి అభివృద్ధి చేసే విధంగా ఒక మంచి ప్రణాళిక తయారు చేసినాం. ఖచ్చితంగా మీకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు కానివ్వండి, మీకు ఏ ఇబ్బంది ఉన్నా కానీ ఈ గ్రామానికి కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు అన్నింటినీ కూడా చేపించే బాధ్యత ఒక ఎమ్మెల్యేగా నేను తీసుకొని ఖచ్చితంగా చేపిస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఇంకా ఫార్మేషన్ రోడ్లు అడిగిండ్రు, ఖచ్చితంగా ఫార్మేషన్ రోడ్డు కూడా ఎంబడే ఇప్పుడే నేను అధికారులకు చెప్తా, ఒక 2 కిలోమీటర్ల ఫార్మేషన్ రోడ్డు ఈ రోజు నుంచి స్టార్ట్ చేపించి ఎంబడే దాన్ని కూడా కంప్లీట్ చేపిస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, అదే కాకుండా బ్రిడ్జ్ ఆల్రెడీ శాంక్షన్ అయిపోయింది, ఒక చెక్ డ్యామ్ ఉంది, చెక్ డ్యామ్ కూడా ఇన్కంప్లీట్ ఉంది. వాళ్ళ అధికారులను కూడా వచ్చినప్పుడు కూడా మాట్లాడినా అది కూడా చెక్ డ్యామ్ కూడా తొందరగానే కంప్లీట్ చేపిస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఈ సంక్షేమ పథకాలు దయచేసి దీనిలో ఎవరిని కూడా ఒక దళారీ వ్యవస్థను మీరు ఆశ్రయించకండి. మీ ఇంటికే సంక్షేమ పథకాలు ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటాం. దళారీ వ్యవస్థ లేకుండా మీకు నేరుగా మీ ఇంటికి తీసుకొచ్చే స్కీమ్లన్నీ ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటాం. మీరు ఎవ్వరికి కూడా ఒక రూపాయి ఇవ్వద్దని చెప్పి కూడా మరొకసారి వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన వారందరూ కూడా మనస్ఫూర్తిగా.